Amit Shah గారు చాలా సీరియస్ కామెంట్సే చేశారు. అంటే గిరిజన ముఖ్యమంత్రిగా గిరిజనుల స్థితిగతులను పట్టించుకోవడానికి బదులు ల్యాండ్ జిహాద్, లవ్ జిహాద్లను జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ప్రోత్సహిస్తున్నారు అని ఆయన మాట్లాడారు. తాజాగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా భూములు జనాభా మధ్య సమతుల్యం దెబ్బతింటోంది, వేలాది మంది చొరబాటుదారులు గిరిజన అమ్మాయిలను వివాహం చేసుకుంటున్నారు, సర్టిఫికెట్లు పొందుతున్నారు, భూముల్ని కొనుగోలు చేస్తున్నారు. సో దీన్ని ఆయన ల్యాండ్ జిహాద్, లవ్ జిహాద్గా అభివర్ణించారు. వీటి దగ్గరుండి ప్రోత్సహిస్తున్నట్లుగా హేమంత్ సోరెన్పై అభియోగం మోపారు. ఇప్పటికే గిరిజనుల జనాభా తగ్గిపోగా జార్ఖండ్కు సంబంధించి, అలాగే రాబోయే రోజుల్లో ఈ గిరిజనుల జనాభా మరింత తగ్గిపోనుంది అని హెచ్చరించారు కూడా షా. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే శ్వేతపత్రం విడుదల చేయడం ద్వారా గిరిజనుల భూములు, భౌగోళిక ముఖచిత్రం, రిజర్వేషన్లకు భద్రత కల్పిస్తామని చెప్పారు ఆయన. ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో 81 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఇప్పటికే 52 సెగ్మెంట్లలో కమలం వికసించినందున జార్ఖండ్లో త్వరలో జరిగేటటువంటి అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం అని అమిత్ షా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. జార్ఖండ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది, అభివృద్ధి చేసింది బీజేపీయేనని అమిత్ షా గుర్తు చేశారు. గత 10 ఏళ్లలో జార్ఖండ్ అభివృద్ధికి కాంగ్రెస్ 84,000 కోట్ల రూపాయలు ఇస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంటే బీజేపీ 3,84,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఇచ్చారని కంపేర్ చేసి చెప్పారు. నక్సలిజంతో రాష్ట్రం ఎప్పుడూ అల్లాడుతూ ఉండేదని, మోదీ ప్రభుత్వం బీహార్, జార్ఖండ్లలో నక్సలిజాన్ని నిర్మూలించిందని కూడా గుర్తు చేశారు.